రాజ్యహింసను విడనాడి శాంతి కపోతాలు ఎగరవేసినటువంటి గౌతమ బుద్ధుడి విగ్రహం వద్ద మనం ఉన్నాము. ఆనాడు కళింగ యుద్ధం తర్వాత ఆ హింసను చూడలేక అహింసా మార్గంలో ఉండాలి, శాంతి ప్రేమ కాముకులుగా ప్రజలంతా ఉండాలని చెప్పి బోధి చెట్టు కింద జ్ఞానోదయమైనటువంటి, ఆ బోధి వృక్షం కింద జ్ఞానోదయమైనటువంటి గౌతమ బుద్ధుడు ప్రపంచమంతా తిరిగి మరి శాంతిని ప్రేమను ప్రచారం చేశాడు. అదేవిధంగా ప్రజలందరూ కూడా మరి శాంతితోటి ప్రేమతోటి మెలగాలని, అహింసను విడనాడాలని అనేక విధాలుగా బోధించినటువంటి పరిస్థితి మన గౌతమ బుద్ధుడు ఆనాడు చేసినటువంటి కృషి ఎనలేదని మనం చెప్పవచ్చు. అదే విధానాలు ఈరోజు ప్రపంచమంతటా కూడా గౌతమ బుద్ధుడి బోధనలను మరి పాటిస్తున్న సంగతి, ఆచరిస్తున్న సంగతి ఇప్పుడు కూడా అనేక పాఠ్యాంశాల్లో కూడా గౌతమ బుద్ధుడి బోధనలను మనం చదువుకుంటున్న పరిస్థితి ఉంది. అటువంటి గౌతమ బుద్ధుడి విగ్రహం మనం జంగారెడ్డిగూడెం మరి గోకుల తిరుమల పారిజాతగిరి పుణ్యక్షేత్రం వద్ద మనం గుర్తించి ఇక్కడ మన గౌతమ బుద్ధుడిని దర్శించడం జరుగుతూ ఉంది.